Hello friends, welcome to Indian kitchen. ఈరోజు నేను అందరూ ఎంతగానో ఇష్టపడే pasta recipe చేయబోతున్నాను. ఈ pasta recipe కోసం నేను ఇక్కడ 200 గ్రామ్స్ pasta తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దీనిలో ఒక బటర్ పీస్ వేసుకుందాము. ఈ బటర్ కంప్లీట్గా మెల్ట్ అయిపోయిన తర్వాత 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీనిలో తరిగిన వెల్లుల్లిపాయలు ఒక స్పూన్ వేసుకుందాము. అలానే సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటి వేసుకుందాం. ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత దీనిలో ఒక పచ్చిమిర్చి, ఒక స్పూన్ బఠానీలు, సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు హాఫ్ కప్పు, అలాగే ఒక చిన్న టమాటా కూడా కోసుకొని వేసుకుందాము. ఈ వెజిటేబుల్స్ అన్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము. ఈ వెజిటేబుల్స్ అన్ని బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో 250 ml water పోసుకుందాం. అంటే సుమారుగా ఒక పావు లీటర్ వాటరు దీనిలో పోసుకొని ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టుకొని ఈ వాటర్ని మరగనిద్దాము. 2 మినిట్స్ అయింది చూడండి, బాగా వాటర్ బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు దీనిలో 200 గ్రామ్స్ సూజీ pasta తీసుకున్నాను నేను. ఈ సూజీ pasta వేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకుందాము. pasta సాఫ్ట్ అవుతుంది. 2 మినిట్స్ అయింది, చూద్దాం. చూడండి, pasta బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలో ఒక స్పూను pasta సాస్ వేస్తున్నాను. ఈ pasta సాస్ వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. మీ దగ్గర pasta సాస్ లేకపోతే టమాటా కెచప్ అయినా వేసుకోవచ్చు. ఈ pasta సాస్ వేసుకొని బాగా కలుపుకుందాము. ఇప్పుడు దీనిలో pasta మసాలా కూడా వేసుకుందాము. ఈ pasta మసాలా కూడా వేసుకొని దీన్ని బాగా ఇలా కలుపుకుందాము మసాలా పట్టేటట్టుగా. ఇప్పుడు దీనిలో సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని ఎక్కువ 1 మినిట్ ఉడకనిద్దాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా pasta అంతా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
చూసారు కదా, ఎంతో tasty and healthy pasta ready అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.